ఇలా చూడు రాధమ్మా, నేను పంచాయతీ బోర్డు ఆఫీసర్కి వెళ్ళొస్తాను. నా కోసం ఎవరైనా వచ్చినట్లయితే పొలం కూలీలు వచ్చారు, వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారని చెప్పకుండా వచ్చిన వాళ్ళ పేర్లు అడిగి తెలుసుకో.
అడుగుతాను, కానీ వాళ్ళు నువ్వెవరు అని అడిగితే ఏమిటండి?
కాదు, నీ తెలివితేటల గురించి ఆలోచిస్తే అయ్యో. చదువు.
మంచి మనసున్న పంచాయతీ అధ్యక్షులకు సాలూరు పంచాయతీలో నాకు మంచి తీర్పు దొరకలేదు. భీమునిపాలెంలో జరిగే పంచాయతీలోనైనా నాకు మంచి తీర్పు లభిస్తుందని మిమ్మల్నే నమ్మాను.
ముందు ఈ ఊరి వాళ్ళందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. 4 ఊళ్ళ పంచాయతీల్లో న్యాయం జరగలేదని 5వ పంచాయతీ ఏర్పాటు చేసింది ఈ అమ్మాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే తీర్పు చెప్పొచ్చు.
తప్పుకో.
తీర్పు చెప్పే వాళ్ళకి చక్కని బహుమానం ఇవ్వబడుతుంది.
అయ్యా,
ఎవ్వరూ ముందుకు రానప్పుడు ఈ మీటింగ్ ఎందుకయ్యా? పంచాయతీ ఆఫీస్ పోదాం. పండి పండి పండి.
ఎవరు వెళ్ళొద్దు.
జమీందార్ గారు నమస్కారం అండి.
నమస్కారం. మీ సమస్య చెప్పండి.
నేను ఈ పంచాయతీకి రాకుండా ఉండటానికి ఎంతో ప్రయత్నించాను. ఏమంటే ఇది మా కుటుంబ సమస్య. ఏం మత్తు మందు చల్లిందో నా కొడుకును బుట్టలో వేసుకుంది. నే ఉన్న వీధిలో తలెత్తుకు తిరగడానికి అర్హత లేని హీనజాతి పిల్లండి ఇది. దీని బాబున్నాడే, నేను చెబితే మీరు నమ్మరు. నా ముందు నిల్చున్నప్పుడు నడుంకి తుండుగుడ్డ కట్టుకుని మాట్లాడతాడు. ఇప్పుడు భుజాన కండువా వేసుకుని నాకు వియంకుడు కావాలంటే నా భుజానున్న కండువా తీసి నోట్లో కుక్కుకుని నన్ను మోసుకు పొమ్మనాల్సిందే.
ఆ అమ్మాయిది హీనజాతి అన్నారే, ఏ జాతి?
మనదే జాతండి, ఇక మిగిలిన వాళ్ళదందరిది హీనజాతే.
ఓహో, అదా మీ ఉద్దేశం.
అది వదిలేయమ్మా. ఇది వీళ్ళ పుట్టిన నుంచి వచ్చేటప్పుడు డబ్బు నగలు తేలా, ఆస్తి ఏమి తీసుకురాలా, లాంఛనాలేం పట్టాలా తెలుసా? ఇలా చూడండి, కట్నం తేలేదని కోడల మీద కృష్ణనాయలు పోసి కాల్చే ఈ రోజుల్లో నేను 50 కాసుల బంగారం 50,000 రొక్కం ఇస్తున్నానే, సరిపోదా? విడగొట్టేయండి.
అంతేగా, విడగొట్టేద్దాం.
త్వరగా తీర్పు చెప్పండి.
ఇలా చూడండి, మీరు చెప్పినట్టు ఆ అమ్మాయి వాళ్ళ పుట్టింటి నుంచి నగలు డబ్బు తీసుకురాలేదు, వాళ్ళ పుట్టింటి నుంచి ఆస్తి ఏం తీసుకురాలేదు, వాళ్ళ పుట్టింటి నుంచి లాంఛనాలేం తీసుకురాలేదు. కానీ వాళ్ళ పుట్టింటి నుంచి కన్నెపిల్లగా వచ్చింది. అదే విధంగా మీరు పంపించగలరా?
అదెలా వీలు పడుతుంది?
అదెలా వీలు పడదో అదే విధంగా మీ అబ్బాయి ఆ అమ్మాయిని వదిలిపెట్టలేడు. కాపురం చేయాల్సిందే.
ఏమిటి జమీందారు గారు ఇలా తీర్పు చెప్పారు?
తీర్పు చెప్పేశాను. పుట్టబోయే బిడ్డ ఆడపిల్లని తెలిస్తే గర్భస్రావం చేయించుకునే ఈ రోజుల్లో మీ ఊరు ఆడపడుచు కోసం పొరుగురు నుంచి నేను వచ్చి తీర్పు చెప్పి వెళ్తున్నా. నేనిచ్చిన తీర్పు న్యాయమని మీరు అనుకుంటే వాడు అమ్మాయితో కాపురం చేస్తాడో లేదో అడగండి.
ఆయన్నేం చేయకండి. నా కళ్ళ ముందే ఆయన అవమానిస్తే నేను అది చూస్తూ ఊరుకోలేను. ఆయనకు మీరే శిక్ష వేయాలనుకుంటున్నారు ఆ శిక్ష నాకు వేయండి, అది నేను అనుభవిస్తాను. ఆయన్నేం చేయకండి. విన్నారా? ఈ పిల్లొద్దు, డబ్బే కావాలంటున్నారు మీ నాన్న. మీ నాన్న డబ్బొద్దు, మీరే కావాలంటుంది ఈ పిల్ల. ఎవరు కావాలో మీరే తెలుసుకోండి.
నాకు నా పెళ్ళామే కావాలి.
సంతోషంగా ఉండండి.
సరేనండి.
ఎందుకు ఇంత చలిగా ఉంది? వాడు వెనకాలే వస్తున్నాడే. నేను ఉదయం నుంచి చూస్తున్నాను, తోకలో నా వెనకే వస్తున్నారు. ఏమిటి విషయం?
టక్మని మీ కండిషన్ చెప్పారనుకోండి, నేను ఆ పని మొదలు పెడతాను చూడండి.
ఏం పని?
అది ఎలా చెప్పమంటారండి, సిగ్గేస్తుంది.
అయ్యో,
సరే, మీ రెండో కండిషన్ చెప్పండి.
మీరు అడిగి అడిగారో చెప్పాలేమిటి? దానికి మూడు రావాలి. మూడు వచ్చినప్పుడు ఆలోచించి చెప్తాను.
మూడు వస్తే చెప్తానా? ఏమండి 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 ఏమండి?
అయ్యయ్యో, ప్యాంటు చిరిగినట్టుంది.
అయ్యో, మన ప్యాంటు తిరిగినట్టుందే.
వీడు వెనకాలే ఉన్నాడు. ఎందుకు పిలిచారు?
లేదా మీరు వెళ్ళండి వెళ్ళండి.
నేనా? లేదు, ముందు మీరు వెళ్ళండి.
లేదు, నేను తర్వాత వెళ్తాను. ఏమంటే నా ఫ్రెండ్ నన్ను ఇక్కడే ఉండమన్నాడు. చూడండి, కరెక్ట్గా నుంచున్నాను, మీరు వెళ్ళిపోండి, వెళ్ళండి.
ఏమైంది? ఏం లేదు, పదండి.
ఏమిట్రా? ఏం లేదు, ఒక పావలా పడింది, అదే వెతుక్కుంటున్నా.
అది సరే, ఏమిటి ముఖ్యమైన చోటు జరిగింది?
కొత్తగా ఏసీ పెట్టించాను, గాలి పీల్చుకుంటావా? పోతారా?
ఎక్కడికి రా?
టైలర్ దగ్గరికి.
హాయ్, నమస్కారం, సలాం, నమస్తే, ఆదాబ్, దండాలు, good morning. Jogging is better than walking, but shaking.
Mind your own business.
Yes madam. మా అమ్మ నన్ను బుజ్జి అంటుంది, మా నాన్న నన్ను బేటా అంటాడు, మా ఫ్రెండ్స్ నన్ను బాస్ అంటారు, నువ్వు నన్ను డార్లింగ్ అనాలి. దానికి నేనేం చేయాలి?
మన కాలేజీ లీడర్ ఉన్నాడే, వాడికి తెలుసా?
కాలేజీ లీడరా? పేరు?
సుబ్రహ్మణ్యం.
ఓ, ఎప్పుడు అన్నావదిన పురాణం చెప్తూ ఉంటాడే ఆవసపిట్ట.
రేపు సాయంత్రం కాలేజీ వదిలిపెట్టగానే పిల్లర్ గ్రౌండ్ లో వాడిని చిత్త కొట్టాలి.
కొడితే
ఆ తర్వాత నేను చెప్పాల్సింది చెప్తా.
చెప్పిస్తాను, నీ చేత డార్లింగ్ అని చెప్పిస్తాను.
ఏమిటండి ఇది?
ఈ లెటర్ మీరు కొంచెం చదువుతారా?
సరే.
ఇప్పుడు కాదు,
ఎప్పుడండి?
రేపు సాయంకాలం కాలేజీ విడిచిపెట్టాక పిల్లర్ గ్రౌండ్ లో ఒకరిని కొడుతున్నారు. ఆ తర్వాత ఎవరినైనా అడగండి.
ఎవరు?
ఈ కాలేజ్ ఓల్డ్ స్టూడెంట్ గణేష్ని.
సుందర్రావు, చంద్రు, సుబ్బారావు, రమేష్, శోభన్, దిలీప్, దినేష్ వీళ్ళని కూడా కొట్టాలి. నాయనా సుందర్రావు.
అయ్యా.
రావయ్యా.
ఎందుకయ్యా?
నా ఆస్తి రాసివ్వడానికి. నా మాట వినండి, అందరినీ వీడుగా పిలిచి నేను బాధలేను. పేర్లు చెప్తాను, ఒక్కొక్కరు వచ్చి చేరండి. సుబ్బారావు, రమేష్, శోభన్, దిలీప్, దినేష్, అందరూ త్వరగా వచ్చి చేరండి. ఆగండి బాబు, బాధలే, ఆగండి. మీరు చెప్పినట్టల్లా చేశాను. నెక్స్ట్ కింద రాసి పెట్టారా?
కింద రాసింది చూడండి, లెటర్లో.
ఓ, త్వరలో మూడో కండిషన్.
అదే
మిస్ మీను ఎప్పుడు చెప్తారు?
చెప్తాను.
అయ్యో, చంపుకు తింటోంది.